అటవీశాఖ అధికారులతో అనేక ఇబ్బందులు ఎదురవడంతో 4 రోజుల క్రిందట హరివిల్లు రిసార్ట్ను మూసివేస్తున్నామని ప్రకటించిన హరివిల్లు రిసార్ట్ వ్యవస్థాపకులు గంగాధర్ రావు తిరిగి ప్రారంభించనున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు. రిసార్ట్లో జీవనోపాధి పొందుతున్న 150 మంది ఉద్యోగులు జీవనోపాధి కోల్పోతున్నారని, స్థానికుల సూచన మేరకు హైకోర్టును ఆశ్రయించగా తమకు అనుగుణంగా ఉత్తర్వులు రావడంతో తిరిగి ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. హరివిల్లు రిసార్ట్లో అక్రమాలు జరుగుతున్నాయని, అటవీశాఖ భూమి ఆక్రమించుకున్నారన్న DFO మాటలు అవాస్తవమని, ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు తావివ్వకుండా చట్టానికి లోబడి రిసార్ట్ నిర్వహిస్తున్నామని, ఒకవేళ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగిస్తున్నామని నిరూపిస్తే ఎలాంటి చర్యలు తీసుకున్నా దానికి మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. తమకు ఉన్న భూపరిధిలోనే హరివిల్లు రిసార్ట్ను కొనసాగిస్తున్నామని, DFOకు అనుమానంగా ఉంటే అటవీశాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు కలిసి సర్వే జరిపించవచ్చని, అంతేగాని ఒకరిని బాధ పెట్టేలా అనవసరమైన మాటలు మాట్లాడడం సరికాదని అన్నారు.
హై లెవెల్కి వెళ్ళిపోతాం. మీరు కాకపోతే ఇంకా తర్వాత దానికి కూడా వెళ్ళాల్సింది. అట్లాంటి అవకాశం ఎందుకు తీసుకుంటారండి? మీరే చేయొచ్చు కదా. As a district officer you can do. ఇక్కడ మంది ఇంతమంది ఈ రోడ్లో తిరుగుతున్నారు, ఇంతమంది ఏదో వందల సంవత్సరాల నుంచి రోడ్డు నేను యాక్సెప్ట్ చేస్తున్నాను మీరు చెప్పారు. Because that I'm very very much thankful to you. కానీ ఇదేంటండి, మీరు నన్ను ఎట్లా బ్లేమ్ చేస్తారండి? ఫారెస్ట్ ల్యాండ్ నేను కబ్జా చేశాను మీరు ఎలా అంటారండి? మీరు సర్వే చేయండి. అసలు మీకు కొండపల్లి ల్యాండ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో, మీకు అసలు ఎంత ఎక్స్టెంట్ ఉందో మీకు ఐడియా ఉందండి? మీరు అసలు రెవెన్యూతో వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారా? మీరు ఇద్దరు కలిసి సర్వే చేస్తారా? ఇక్కడ ఎన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఎప్పుడు సార్ట్ అవుట్ చేస్తారు మీరు? మీకు అసలు ఎంత ల్యాండ్ ఉందో తెలియదు, మళ్ళీ అన్నీ మా ల్యాండ్సే అంటారు. మీరు ఫస్ట్ ఒక క్లారిటీకి రండి. రెవెన్యూ ల్యాండ్ ఎంత ఉంది, ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఉంది, ఇందులో 39 సర్వే నెంబర్లో 60-70 మంది పట్టేదారులు ఈ రోజుకి పాస్బుక్లు లేవు. వాళ్ళు 60-70 సంవత్సరాల క్రితం వాళ్ళకి అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు. ఈ రోజుకి వాళ్ళకి పాస్బుక్లు లేవు. వాళ్ళు రోడ్ల మీద పడి తిరుగుతున్నారు పొలం చేసుకోకుండా, లోపలికి రావద్దని. ఎక్కడ పోవాలండి వాళ్ళు? అసలు వాళ్ళకి పాస్బుక్ వాళ్ళకి 60-70 సంవత్సరాల క్రితం వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఉందా లేదా ఇంతవరకు తెలియదు. వాళ్ళందరూ నా ఇక్కడే చుట్టుపక్కల మొత్తం నా చుట్టూ వాళ్ళే ఉంటారు. ఏ బేసిస్ మీద చేస్తారు? మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఏ బేసిస్ మీద చేస్తారండి? అది ఒక ప్రైవేట్ ల్యాండ్లోకి ట్రెస్పాసింగ్ చేయొచ్చా మీలాంటి వాళ్ళు? ఒక ఆఫీసరు, రెస్పెక్టెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీసరు ఒక ప్రైవేట్ రిసార్ట్లోకి వెళ్ళి మీరు చేయొచ్చండి? మీ మీద నేను యాక్షన్ తీసుకోవచ్చా?
కానీ అట్లాంటి పనులు మేము చేయమండి. మీరు గవర్నమెంట్ ఫారెస్ట్ ల్యాండ్ కబ్జా చేసామంటున్నారు కదా, చేయండి, సర్వే చేయండి. మీకు you have a right. Revenue వాళ్ళు మీరు కలిసి సర్వే చేయండి. ఇప్పటికీ 10 సార్లు సర్వే చేశారు, ఇంకొకసారి చేయండి, ఏమవుతుంది? ఆ ల్యాండ్ ఎంత ఉందో అంతవరకే ఉంచండి. ఎక్కువ ఉంటే జైల్లో వేసి లేకపోతే ఉరి తీసేయండి. ఎందుకంటే ఊరికే బ్లేమ్ చేస్తారు? ఎన్నిసార్లు సర్వే చేస్తారండి? 3 మంత్స్ బ్యాక్ ఒకసారి రెవెన్యూ వాళ్ళు చేశారు, అంతకుముందు ఒక 8 మంత్స్ బ్యాక్ రెవెన్యూ వాళ్ళు మళ్ళీ చేశారు. కంప్లైంట్ వచ్చినప్పుడల్లా వాళ్ళు యాక్షన్ చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మీరు కూడా చేయండి. మీరు వచ్చారుగా, మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడొచ్చి అందరూ నేను వాస్కోడిగామాను అది కనిపెట్టాను, కొలంబస్ని నేను అది కనిపెట్టాను, ఎందుకంటే ఇవన్నీ? మీ డ్యూటీ మీరు చేయండి. మీ రూల్ ప్రకారం మీరు ఏం చేద్దాం అనుకుంటారో అన్నీ చేయండి. But follow the rules. And వాళ్ళు చెప్పడం జరిగింది ఏంటంటే, అడవంతా కందకాలు తీస్తున్నాము, ఆ కందకాలు తీసేటప్పుడు ఈ గేట్ అడ్డం వచ్చింది, సో అది కూడా తీసామని చెప్పి నిన్న మాట్లాడుతున్నారు ఆయన వీడియోలో. ఎక్కడ తవ్వారండి? హరివిల్లు రిసార్ట్ ఎదురు కాకుండా పక్కన ఎక్కడన్నా తవ్వారండి? ఎందుకు అలా అబద్ధాలు చెప్తారు? మీకే బ్యాడ్ నేమ్ వస్తుందండి అట్లా అంటే. అంతా క్లియర్గా ఉండండి, ప్రాబ్లమ్స్ ఏముంటాయి? మీరు కేసులు పెడతాను ఇంకేమైనా పెడతాను అంటే ఏమైనా పెట్టుకోవచ్చు, you have right. మీకు తప్పు అనిపిస్తే మీరు తప్పు పెట్టండి, మీరు యాక్షన్ తీసుకోండి. మాకేం చేయాలనుకుంటే మేము కూడా అది చేసుకుంటాం. ఎవరికి ఉండే రైట్ వాళ్ళకు ఉంటుందండి రాజ్యాంగంలో. హరివిల్లు రిసార్ట్కి తనిఖీలకు వెళ్ళారా? మీ పేపర్లో ఏదో పేపర్ అండి, ఏ పేపర్ అండి అది? మా ఎంప్లాయీస్ వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగిందంటండి. ఇట్లా చేయడం వల్ల మేమందరం రోడ్డు మీద పడుతున్నాము, కొంచెం చూడండి, మాకు మా సార్ వాళ్ళు అంతా క్లోజ్ చేసేసారు అది ఇది అని చెప్పంటే, ఆయన మీ హరివిల్లు రిసార్ట్ని నడుపుకోవచ్చు, మీకు ఏం ఇబ్బంది లేదు, వేరే ఆల్టర్నేట్ రోడ్డు ఉంది, మీరు ఆ రోడ్లో విలేజ్ వాళ్ళు అందరూ అదే రోడ్డు యూజ్ చేస్తున్నారు కాబట్టి మాకు కూడా అబ్జెక్షన్ లేదు, ఆ రోడ్డు మీరు యూజ్ చేసుకోండి, బిజినెస్ చేసుకోండి, మీరు అందరూ బతకండి, దాని జోలికి మేము రాము అని చెప్పడం జరిగిందండి ఆయన DFO గారు. Further coming to forest department వాళ్ళు, నేను కోర్టుకి వెళ్ళడం జరిగిందండి. వీళ్ళు గేట్ ముందు అది దారంతా కందకాలు తవ్విన తర్వాత నేను హైకోర్టుకి అప్రోచ్ అవ్వడం జరిగింది. హైకోర్టులో వీళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడు నిన్న మొన్న ఆయన DFO గారు మాట్లాడుతూ హైకోర్టుని తప్పుదారి పట్టిస్తున్నారు, ఏం లేదు అట్లా ఇట్లా అని చెప్పి ఏదో మాట్లాడారు. ఆయన అలా మాట్లాడకూడదండి. హైకోర్టుని ఎవరు తప్పుదారి పట్టించలేరు. హైకోర్టుకి అన్నీ తెలుసండి, ఎవరేంటని అన్నీ తెలుసండి హైకోర్టుకి. ఎవరేం చెప్పినా వినరండి, యాజ్ పర్ రూల్ పోతారండి. రాజ్యాంగంలో మనకున్న మంచి ఇది అదేనండి. ఒక డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడన్నా మిస్టేక్ జరిగినప్పుడు హైకోర్టులు కోర్టులు ఉన్నది ఎందుకంటే అవి సరిదిద్దటానికి. మన అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది అందరికీ న్యాయం జరగడానికండి.
ఎవరన్నా ఆఫీసర్లు కానీ ఎవరన్నా తప్పు చేసినప్పుడు దానికి పై ఆఫీసర్లు దగ్గర మనం చేసుకోవచ్చు. పై ఆఫీసర్ల దగ్గర కూడా కుదరినప్పుడు కోర్టులు ఉంటాయండి. కోర్టులు ఎవరికైనా కానీ న్యాయం చేస్తాయండి. ఈరోజు మేము కోర్టుకి వెళ్ళటం జరిగింది. మా ఫేవర్గా జడ్జిమెంట్ రావడం జరిగింది. ధర్మం గెలిచిందండి. ఆయన నిన్న వీడియోస్లో మాట్లాడుతూ ఆయన హరివిల్లు రిసార్ట్లో అన్ని అక్రమాలు జరుగుతున్నాయి, తర్వాత ఇల్లీగల్ ఉంది, ఆ ల్యాండ్ అంతా ఫారెస్ట్ ల్యాండ్ ఆయన కబ్జా చేశాడు అని మాట్లాడటం జరిగిందండి. అది చాలా తప్పుగా మాట్లాడుతున్నారండి. మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. మీరు వెరిఫై చేసుకోవచ్చు, సర్వే చేసుకోవచ్చు. ఇంకొకటి ఇల్లీగల్ అంటారా ఇంకేదన్నా అంటారా, మీకు సంబంధించిన మ్యాటర్ కాదు అది. మీరు మీకు సంబంధించింది ఏంటంటే మీ ఫారెస్ట్కి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు నోటీస్ ఇవ్వచ్చు, యాక్షన్ తీసుకోవచ్చు, you can do it. But వేరే ఆస్పెక్ట్ మీకు సంబంధం లేని మాటలు మీరు మాట్లాడకూడదండి. As a officer you should not talk like that. చిన్న చిన్న రైతులను ఎందుకండి ఇబ్బంది పెట్టడం? మీరు రావద్దు వాళ్ళు రావద్దు అంటే వందల సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని ఎట్లా కొడతారండి మీరు?